పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఈరోజు సింగరేణిలో జరగబోయే గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలో పోటీ చేస్తున్న ఐఎన్టీయూసీ యూనియన్కు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు గౌరవ అధ్యక్షులు వేణుగోపాలాచారి సూచనల మేరకు తెలంగాణ రీజనల్ సింగరేణి కార్మిక సంఘం కేంద్ర అధ్యక్షులు కట్కూరి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ మేరకు యూనియన్ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకుని కేంద్ర కమిటీ తీసుకున్న నిర్ణయం మేరకు తీర్మానం చేసినట్లు స్పష్టం చేశారు.
ఆ పరిస్థితి చూసినాక అందరు బంద్ చేసి మనం పవర్ చేసిన వాళ్ళు తర్వాత వాళ్ళు ఇంకా దానికి ఇది అయిపోయింది. ఏసీలను కూడా ఇప్పుడు అంతకుముందు నాలుగేళ్ళు ఉన్న టీపీసీకి ఎందుకు తీసుకోలేదు కదా, మనం మాట్లాడి ఏసీలను ఈ వేజ్ ప్రొడక్షన్ తీసుకున్నాం. చాలా పెద్ద అచీవ్మెంట్ అది. ఇప్పుడు కూడా చంద్రప్రసాద్తో మాట్లాడి చంద్రప్రసాద్తో మాట్లాడి కూడా మాకు మళ్ళీ రిప్రజెంటేషన్ మనకు సమాన బాధ్యత చేస్తామని చెప్పంటే ఒప్పుకున్న తర్వాత ఈరోజు మళ్ళీ మనం వచ్చి ఐఎన్టీసీకి ఓటు చేయాలంటున్నాం.
Registration number two nine two one. దీని గౌరవ అధ్యక్షుడైనటువంటి వేణుగోపాలాచారి గారి సూచన మేరకు మేము అత్యవసరంగా కేంద్ర కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని రేపు అంటే ఇరవై ఏడు తారీఖు నాడు జరుగుతున్నటువంటి సింగరేణి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి అనుబంధం ఉన్నటువంటి ఐఎన్టీయూసీ యొక్క గడియారం గుర్తుకు ఓటేయాలని చెప్పని మా కేంద్ర కమిటీ ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్న సందర్భంగా సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ, ఉమ్మడి నాలుగు జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి సింగరేణి వ్యాప్తంగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరి పేరు పేరున నమస్కరించి నేను తెలియజేస్తున్నా, ఐఎన్టీసీని గెలిపించాలని చెప్పని. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న యూనియన్ మాత్రమే ఏదైనా పని చేయగలరనే నమ్మకం కార్మికులలో ఉన్న విషయాన్ని ఈరోజు నేను నేను గుర్తిస్తున్నాను. ఏదైతే ఇప్పుడు ఐఎన్టీయూసీ నీ మీద ఆరోపణలు చేసుకుంటూ నేను నన్ను నాకు ఓటేయని చెప్పని చెప్పుకుంటూ తిరుగుతున్నటువంటి టీబీజీకేఎస్ వాళ్ళు మూలపడిపోయిన ముగ్గురు నాయకులు, ఏఐటీసీ నాయకులు ఈరోజు వాళ్ళు గెలిచిన సందర్భంగా తొంభై ఎనిమిదిలో ఉన్న మెడికల్ బోర్డును లేకుండా చేసి వాళ్ళందరి కార్మికులకు కూడా ఉద్యోగాలు, తండ్రులు దిగిపోతే కొడుకులకు ఉద్యోగాలు లేని పరిస్థితి, రోడ్డున పడేసిన పరిస్థితి చేసినటువంటి యూనియన్ ఈరోజు మళ్ళీ నేనేదో వారసత్వ ఉద్యోగాలను కంటిన్యూ చేస్తా అనే పరిస్థితులలో ఉన్నది. నువ్వు కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు, కంటిన్యూగా నడుస్తూనే ఉన్నది. కాబట్టి నడిచేదాన్ని కొనసాగించడం కోసం రూలింగ్లో ఉన్న ప్రభుత్వానికి ఉన్న యూనియనే కరెక్ట్ అని చెప్పని నేను అంటున్నా. ఏదైతే ఈరోజు అన్ని ఓపెన్ కాస్టాల్లో పనిచేస్తున్నటువంటి ఆపరేటర్ సోదరులందరూ కూడా అన్యాయం చేసినటువంటి యూనియన్ ఏదైతే ఉందంటే ఈరోజు ఏఐటీసీనే. ఏఐటీసీ యూనియన్ వాళ్ళు ఏఐటీసీ యూనియన్ వాళ్ళు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి దిగజారుతున్నారంటే తొంభై మూడులో జరిగినటువంటి అప్పుడు ఈ జాతీయ సంఘాలు దీటి ఉన్నటువంటి ఈపీ ఆపరేటర్ అసోసియేషన్ ఏదైతే ఉన్నదో ఆ అసోసియేషన్లో ఎనిమిది బ్యాచ్లు అంటే బ్యాచ్కు ముప్పై మంది చొప్పున రెండు వందల నలభై మంది ఆపరేటర్లకు మూడు సంవత్సరాల అంటే ఆరు నెలలకి ఇవ్వాల్సిన గ్రేడును మూడు సంవత్సరాల డిగ్రేడ్ ఇవ్వకుంటే అందులో నేను కూడా ఒక ఆపరేటర్గా బాధ్యతలో ఉన్న పరిస్థితులలో సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఓపెన్ కాస్ట్లో పనిచేస్తున్నటువంటి ఈపీ ఆపరేటర్ సోదరులందరినీ కూడా చలో కొత్తగూడెం పేరిట చలో హెడ్ ఆఫీస్కు మేము ముట్టడికి పిలుపునిస్తే రెండు వందల నలభై మంది కార్మికుల తోడు పర్మనెంట్ ఆపరేటర్తో పాటుగా ఐదు వందల మందిని ఆ రోజు హెడ్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తే ఆ ధర్నాలో భాగంగా ఆ రోజు ఏఐటిసి నాయకులు ఈ ఈపీ ఆపరేటర్ అసోసియేషన్ బాగా బలంగా పోతున్నది, ఈ సంఘం కనుక స్ట్రాంగ్ అయ్యి ఉంటే మా గుర్తింపు మా జాతీయ సంఘాలకు గుర్తింపు ఉండదు, అందులో మా ఏఐటీసీకి పెట్టిన పేరు కొత్తగూడెం జోన్లో ఉన్న మా నాయకత్వానికి దెబ్బ వస్తుందని చెప్పని అప్పుడున్న ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి మనుగోతుల కొమరయ్య గారు సుదీర్ఘంగా ఆయన ఆలోచించి వాళ్ళ క్యాడర్ అందరితో మాట్లాడుకొని చేసుకుని పోలీసులతో కుమ్మక్క అయిపోయి అందులో నక్సలైట్ నాయకుడు ఉన్నారు అని చెప్పని ఒక పర్సన్ ఐడెంటిఫై చేసి రాజేందర్ భయ్యా అని ఈపీ ఆపరేటరు అప్పుడు ఓసీ త్రీలో పనిచేస్తుండే, అయినా కూడా ఈ ఎనిమిది బ్యాచ్లలో ఉన్న ఒక పర్సన్ ఆయన మేమందరం కలిసి లంచ్ బ్రేక్లో ధర్నా అంటే అక్కడ హెడ్ ఆఫీస్ ముందు ధర్నా చేసుకుంటూ మేము టీ తాగి ఇట్లా వచ్చేసే మూమెంట్లో వస్తుంటాం. మా ఆయనకు ఒక అంబాసిడర్ కార్లో ఒక నలుగురు ఫాలో అవ్వకుండా వస్తాను, ఎవరు అబ్బా అని అనుకునే మూమెంట్లే మేము గేట్ కాడికి దగ్గరికి పోయే మూమెంట్లో ధన్బండి ఆయన ఎక్కించేసుకుని తీసి ఆ రోజు అంబాసిడర్ కార్లో ఎక్కించిన పరిస్థితి. మఫ్టీలో ఉన్న పోలీసులు ఎక్కించినప్పుడు వెంటనే నేను వాళ్ళకి అడ్డం పడి ఎవరు పోయి మా ఆపరేటర్ పట్టుకోపోతా నువ్వెవరు అని అంటే అప్పుడు ఒక రివాల్వర్ తీసి నా ఛాతీలో ఇట్లా పెట్టి అక్కడ ఉన్న మఫ్టీ పోలీసులు పెట్టిన తర్వాత కారుకి అడ్డం పెట్టి లొల్లిలో చేస్తే కూడా వెపన్ చూపించేది బెదిరించి ఆయన కిడ్నాప్ చేసుకొని పోయి ఆయన కార్లో నడుస్తూ నడుస్తుంటేనే అంటే షర్ట్ లోపల బనీను చింపి కళ్ళకు గంతలు కట్టించేసుకొని ఒక రెండు గంటల పాటు ఆయన అజ్ఞాతంలో తీసుకుపోయిన పరిస్థితులలో అప్పుడు మొత్తం అక్కడ ఉన్నటువంటి ఐదు వందల మంది కార్మికులు డ్యూటీ టైం అయిపోయినా కూడా ఏ ఒక్క కార్మికుడు కూడా ఆఫీసర్లు కూడా గేట్లకి వెళ్ళి బయటికి పోకుండా మొత్తం మేము మేము ధర్నా చేసి నిర్వహిస్తే అప్పుడున్న హోమ్ మినిస్టర్ మాధవరెడ్డి గారికి అప్పుడు మా యూనియన్కు గౌరవ చేసినటువంటి జీవన్ రెడ్డి గారు ద్వారా ఫోన్ చేయించి పెడితే అప్పుడు హోమ్ మినిస్టర్ మాధవరెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యి చెప్పి చేస్తే అప్పుడు ఆయన రిలీజ్ చేసుకో పట్టుకొని ఇచ్చేసింది. వచ్చిన తర్వాత ఆయన పరిస్థితి ఎంత భయంకరమైన పరిస్థితి ఉందంటే ఆయనకు కరెంట్ షాకులు పెట్టిండ్రు, భయంకరమైన పరిస్థితి తీసుకొని వచ్చేసి అక్కడి నుంచి అందరికీ ఫోన్ చేసి చెప్పండి ఎక్కడి నుంచి వాడు వెళ్ళిపోతారు అని చెప్పని అంత భయభ్రాంతులకు గురి చేసినా కూడా ఈపీ ఆపరేటర్లు ఈరోజు సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి ఈపీ ఆపరేటర్లు అందరూ కూడా ఒకటే ముక్త కంఠంతో యూనిట్గా ఉండి పోయిన సాధన లక్ష్య సాధన ఏదైతే ఉందో మూడు సంవత్సరాలు పనిచేసినా కూడా డిగ్రేడ్ రావాలి ఎందుకు ఇస్తలేవు అని చెప్పని దాని మీకు పోయిన సందర్భంగా కిడ్నాప్ చేస్తే రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళిపోతే అదే రాజేంద్ర భయ్యను అప్పుడు జీ డైరెక్టర్ పర్సనల్గా ఉన్నటువంటి థామస్ గారు లోపలికి పిలుచుకొచ్చి తీసుకొచ్చి మాట్లాడిన తర్వాత వారు ఎలా ఉన్నది ఆయన యోగక్షేమాలు తెలుసుకున్న తర్వాత ఏంటి మీ సమస్య ఏంది, ఏం కావాలో చెప్పు అని చెప్పంటే యాజమాన్యం దృష్టికి మా కళ్ళు తెరిపించేసిన సమస్య ఏం కావాలో చెప్పు, నువ్వు పొద్దున తినలేదని చెప్పని టేబుల్ మీద నా ఫ్రూట్స్ బిస్కెట్లు ఇస్తే, సార్ మీ దండం పెడతాం, మాకు ఏది వద్దు సార్, మాకు డిగ్రేడ్ ఇవ్వండి, మా రెండు వందల మంది కార్మికులకు మా ఈపీ ఆపరేటర్లకు న్యాయం చేయండి సార్ అని చెప్పానంటే వెంటనే ఆర్డర్ పాస్ చేసిన ఘనత, చేయించుకున్న ఘనత ఈపీ ఆపరేటర్లు, ఈపీ ఆపరేటర్ అసోసియేషన్ అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఎలక్షన్స్ అయ్యేంత వరకు కూడా జాతీయ సంఘాలతో పాటుగా ఈపీ ఆపరేటర్ సోదరులు కూడా జనరల్ మజ్దూర్ కేటగిరీలో కాకుండా కూడా సపరేట్గా క్వార్టర్ అలాట్మెంట్ చేసుకోవడం కానీ, యూనిఫామ్ కానీ, షూ కానీ ఇవన్నీ చేసుకున్న దాంట్లో ఈపీ ఆపరేటర్స్ నేను కూడా అప్పుడు ఉన్న దాంట్లో బ్రాంచ్ సెక్రటరీ ఉన్న విధంగా చేసుకుంటూ పోతూ పోతూ కూడా మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లలో కూడా వేణుగోపాలాచారి గారి అధ్యక్షతన మేము మా మీటింగ్లు పట్టుకుంటూ టీబీఎస్ ఓట్లేయాలని చెప్పి తిరుగుతూ ఉన్న చేసిన పరిస్థితులలో కూడా ఈపీ ఆపరేటర్ కూడా ఆపరేటర్ అంటే నీకు తీవ్రమైన గుండె జబ్బులు, వివిధ తదితర వ్యాధులు వచ్చే పరిస్థితులు ఉంటుండే. ఆ పరిస్థితులలో కనుక మెడికల్గా పోతే అన్ఫిట్ అయితే లక్ష రూపాయలు వచ్చే జీతం నుంచి డైరెక్ట్గా తీసుకొచ్చి ముప్పై వేల జీతంలో కుదవబెట్టి దించేసి పెట్టి ఆయన జనరల్ మజూర్గా వచ్చి పనిచేసుకునే విధానం నుంచి కూడా ఆ రోజు అదే కాకుండా ఈ ఏసీలలో పనిచేస్తున్న ఈపీ ఆపరేటర్లు కూడా ఇంటికొచ్చి పడుకుని పడుకున్న తర్వాత మంచిగా నైట్ డ్యూటీ చేయాలనుకుంటే కూడా కంఫర్ట్గా లేదని చెప్పని కూడా వేణుగోపాల్ సార్ గారి ద్వారా అప్పుడున్న ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఆ వేజ్ ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ ఆపరేటర్లు కూడా కానీ ఆపరేటర్తో పాటు ఇంకా మిగతా క్యాడర్ కూడా జీతం కూడా తగ్గకుండా చేయడం జరిగింది. అట్లనే ఒక ఆపరేటర్లే కాకుండా కూడా ఏసీలు కూడా కరెంటు బిల్లు లేకుండా కూడా మీరు పనిచేసే ప్రతి కార్మికులు కూడా అందరూ కూడా ఇంటింటి కూడా ఏసీ పెడతా అని చెప్పని కూడా అప్పుడు ముఖ్యమంత్రితోని మాట్లాడి చెప్పి ఇవన్నీ వసతులు ఇప్పించిన ఘనత కూడా ఈరోజు వేణుగోపాలాచారి గారికి దక్కుతుందని, ఈ మా trs కేసు గౌరవ అధ్యక్షుడికి దక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఏఐటీసీ మమ్మల్ని ఆ విధంగా హింసించి క్రూరించి భయభ్రాంతులకు గురి చేసిన యూనియన్ ఇప్పుడు మళ్ళీ గెలిస్తే కూడా మళ్ళీ అదే పరిస్థితి తీసుకుని వచ్చేసి డిపెండెంట్ ఫస్ట్ తొలగించే కార్యక్రమం చేసి యాజమాన్యానికి అమ్ముడు పోతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి వాళ్ళు సర్ఫేస్ మైనర్ సమ్మె కానీ లేకుంటే ప్రైవేటైజేషన్ దాంట్లో దాంట్లో కూడా అమ్ముడు పోయిన పరిస్థితులు.